హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఈవీఎస్ మరియు సోషల్ కంటెంట్ నుంచి ప్రీవియస్ బిట్ చూద్దామండి. ఫస్ట్ వన్, ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేస్తే దానిని ఈ విధంగా అంటాం. ఆప్షన్స్: వర్ధనం, పంట, ఉద్యానవనం, నర్సరీ. మళ్ళీ చూద్దామండి. వర్ధనం, పంట, ఉద్యానవనం, నర్సరీ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ పంట. ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేస్తే దానిని పంట అని అంటారు. నెక్స్ట్, మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారము? రేయాన్, ఉన్ని, నైలాన్, టెర్లిన్. ఇక్కడ correct answer third option nylon అనేది మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారము. నెక్స్ట్, ఒక పదార్థం మండే అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత. ఒక పదార్థం మండే అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత: జ్వలన ఉష్ణోగ్రత, అనుకూల ఉష్ణోగ్రత, కనిష్ట ఉష్ణోగ్రత, గరిష్ట ఉష్ణోగ్రత. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ జ్వలన ఉష్ణోగ్రత. నెక్స్ట్, ఖగోళ వస్తువులు మరియు సంబంధిత దృగ్విషయాల అధ్యయనాన్ని ఈ విధంగా పిలుస్తారు. జ్యోతిష్యం, ఖగోళ శాస్త్రం, cosmetology, meteorology. Correct answer second option ఖగోళ శాస్త్రము, ఖగోళ శాస్త్రం. నెక్స్ట్, కస్కుట మొక్క దీనికి ఉదాహరణ. ఆప్షన్స్: స్వయం పోషకం, పరపోషకం, పూతికాహారి, అతిధేయి. కరెక్ట్ ఆన్సర్ పరపోషకం అనేది కరెక్ట్ ఆన్సర్. కస్కుట మొక్కకు ఉదాహరణ పరపోషకం. నెక్స్ట్, సంయోగ బీజాల సంయోగ ఫలితంగా ఏర్పడే కణము? సంయుక్త బీజము, పిండము, అండము, ఫలదీకరణ. కరెక్ట్ ఆన్సర్ సంయుక్త బీజం. సంయోగ బీజాల సంయోగ ఫలితంగా ఏర్పడే కణము సంయుక్త బీజము. నెక్స్ట్, విద్యుత్ ప్రవాహపు అయస్కాంత ఫలితంపై ఆధారపడి పనిచేసే పరికరము. ఆప్షన్స్: విద్యుత్ ఘంట, fuse, geyser, hair dryer. Correct answer విద్యుత్ గంట. విద్యుత్ ప్రవాహపు అయస్కాంత ఫలితంపై ఆధారపడి పనిచేసే పరికరము విద్యుత్ ఘంట. నెక్స్ట్, భారతదేశపు మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతము. ఆప్షన్స్: జిమ్ కార్బెట్ జాతీయ ఉద్యానవనం, కొండపల్లి రిజర్వ్ అటవీ ప్రాంతం, నీలగిరి జీవావరణ రిజర్వ్, సాత్పూరా జాతీయ ఉద్యానవనం. కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సాత్పూరా జాతీయ ఉద్యానం అనేది భారతదేశంలో మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం. నెక్స్ట్, సామాజిక ఉద్యమకారుడు బెజవాడ విల్సన్కు ఇచ్చిన award. Options: Booker Prize, Ramon Magsaysay award, Jnanpith award, Pulitzer award. Correct answer second option Ramon Magsaysay award is the right answer. Bezawada విల్సన్కు Ramon Magsaysay award వచ్చింది. నెక్స్ట్, గుండెలోని పై రెండు గదులు. ఆప్షన్స్: ధమనులు, కర్ణికలు, సిరలు, జఠరికలు. గుండెలోని పై రెండు గదులు ధమనులు, కర్ణికలు, సిరలు, జఠరికలు. కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కర్ణికలు. కుడివైపున రెండు గదులు కర్ణికలు అంటారు. నెక్స్ట్, అధికంగా ఉన్న ఉత్పత్తులు లేదా వస్తువులను ఇతర దేశాలకు పంపే విధానాన్ని ఏమంటారు? అధికంగా ఉన్న ఉత్పత్తులు లేదా వస్తువులను ఇతర దేశాలకు పంపే విధానము. ఆప్షన్స్ దిగుమతి, ఉత్పత్తి, వినియోగము, ఎగుమతి. Correct answer fourth option export అంటాం కదా, ఎగుమతి. ఓకే, నెక్స్ట్, అయస్కాంత పదార్థ జతను ఎన్నుకోండి. ఆప్షన్స్ ఇనుము కోబాల్ట్, ఇనుము సిలికాన్, సిలికాన్ నికెల్, సిలికాన్ రాగి. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఇనుము కోబాల్ట్ అనేవి అయస్కాంత పదార్థ జత. నెక్స్ట్ సోషల్ స్టడీస్ నుంచి అండి. బొబ్బిలి యుద్ధం వీరి మధ్య జరిగింది. ఇక్కడ జతపరచుట అనేటట్టు ఇచ్చాడు. ఇక్కడ correct answer fourth option Vizianagaram Bobbili. Bobbili యుద్ధం ఎవరి మధ్య జరిగింది? విజయనగరంలో. Fourth option is the right answer. Next, Kailasanatha దేవాలయం ఎక్కడ కలదు? Madurai, Kanchipuram, Mysore, Srikalahasti. Correct answer Kanchipuram. Kailasanatha దేవాలయం కాంచీపురంలో ఉంది. నెక్స్ట్, వరల్డ్ వాటర్ డే ప్రపంచ జల దినోత్సవం ఈ రోజున జరుపుకుంటారు. ఆప్షన్స్ మార్చ్ 22, April 22, May 22, June 22. Correct answer first option March 22. Next, విస్థాపన వ్యవసాయానికి సంబంధించి సరికాని జతను గుర్తించండి. జుమ్మింగ్ ఈశాన్య భారతదేశం, Milpa Mexico, Roca Brazil, Ledang Argentina. Correct answer fourth option Ledang Argentina. Next, Asmaka మహాజనపదం ఈ నది ఒడ్డున ఉండేది. కృష్ణానది, నర్మదా నది, గోదావరి నది, గంగా నది. Third option is the right answer. Asmaka మహాజనపదం గోదావరి నది ఒడ్డున ఉండేది. ఓకే, నెక్స్ట్, ఆర్య సత్యాలు వీరి యొక్క బోధనలు. గౌతమ బుద్ధుడు, మహావీరుడు, గురునానక్, యేసుక్రీస్తు. ఆర్య సత్యాలు వీరి యొక్క బోధనలు. Correct answer first option Gautama బుద్ధుడు. నెక్స్ట్, ప్రజలు వీరి కాలంలో తమ ఇండ్లలో నాణేలను ముద్రించారు. Options Alauddin Khilji, Balban, Muhammad bin Tughlaq, Ibrahim Lodi. Correct answer third option Muhammad bin Tughlaq. Next, British ఇండియాలో ఇతని కాలంలో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి ప్రవేశపెట్టబడింది. Options Lord Dalhousie, Lord Ripon, Lord Hunter, Charles Cornwallis. Correct answer Fourth option Charles Cornwallis. British ఇండియాలో ఇతని కాలంలో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి చార్లెస్ కార్న్వాలిస్ కాలంలో ప్రవేశపెట్టబడింది. నెక్స్ట్, కొండపల్లి కోటను నిర్మించినది కాకతీయులు, ముసునూరి నాయకులు, చోళులు, విజయనగర రాజులు. విజయనగర రాజులు. Correct answer second option. Second option Musunuri నాయకులు కొండపల్లి కోటను నిర్మించింది. నెక్స్ట్, మౌర్యుల పరిపాలన గురించి తెలుసుకోవడానికి ఈ గ్రంథం ఒక ఆధారం. Kridabhiramam, Kadambari, Indica, Kumara Sambhavam. Correct answer third option Indica. మౌర్యుల పరిపాలన గురించి తెలుసుకోవడానికి ఇండికా గ్రంథం ఆధారం. నెక్స్ట్, కాకతీయుల కాలంలో పేరిణి నాట్యాన్ని ఈ సమయంలో ప్రదర్శించేవారు. ఆప్షన్స్ పంటకోత, పండుగ, యజ్ఞాలు, యుద్ధాలు. కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ యుద్ధాలు. పేరిణి నాట్యాన్ని యుద్ధాల సమయంలో ప్రదర్శించేవారు. నెక్స్ట్, ప్రపంచంలో జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం. ప్రపంచంలో జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం నార్వే, జపాన్, ఆస్ట్రేలియా, జర్మనీ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ నార్వేలో జల విద్యుత్తును అభివృద్ధి చేసింది. ఇది మొట్టమొదటి దేశం. నెక్స్ట్, పాఠశాలలో నిర్దేశించిన లక్ష్యాలను, ఉద్దేశాలను రూపుదిద్దేటట్లు చేయడానికి ఒక కళాకారుడి లాగా ఉపాధ్యాయుడు ఉపయోగించే సాధనమే కరికులం అన్నది ఎవరు? John Dewey, Ryburn, B D Bhatia, Cunningham. Correct answer fourth option Cunningham. Next, ఒంటెను ఎడారి ఓడ అనడానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్న యొక్క విద్యా ప్రమాణము విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టులు, ప్రశంస. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ విషయ అవగాహన. నెక్స్ట్, విద్యార్థి రాసిన పరీక్షను మదింపు చేయడంలో ఉపాధ్యాయులకు సహాయపడేది? Rubrics, checklist, portfolios, rating scale. Correct answer rubrics. విద్యార్థి రాసిన పరీక్షను మదింపు చేయడంలో ఉపాధ్యాయులకు సహాయపడేది రూబ్రిక్స్. నెక్స్ట్, సాంఘిక శాస్త్రంలో విషయ అవగాహనకు గల భారత్వ శాతం. ఆప్షన్స్ 15%, 10%, 40%, 30%. Correct answer 40%. Third option is the right answer. Next, పిల్లలు రాసిన కథలు, గేయాలు, చిత్రాలు మరియు ఉత్తరాలు ఉన్న దస్త్రాన్ని ఇలా పిలుస్తారు. పోర్ట్ఫోలియో, డైరీ, సంఘటనా రచన record, case study. Correct answer portfolio. First option is the right answer.
నెక్స్ట్, విద్యా లక్ష్యాలను ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విధానమే మూల్యాంకనం అని నిర్వచించినది. Options Ballard, NCERT, Ralph Taylor, Benjamin. Correct answer Ralph Taylor. విద్యా లక్ష్యాలను ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విధానం మూల్యాంకనం అని చెప్పింది రాల్ఫ్ టైలర్.